Shalom, నేను మీ అపోస్టల్ Samuel Elshaddai. మరి రాబోతున్న శనివారం సెప్టెంబర్ 6th తేదీన స్వస్థత విడుదల కూడిక జరగనున్నాయి. స్థలము Mahabodhi function hall, opposite to Neredmet police station, Neredmet X road. తప్పక రండి, మీతో పాటు మీ కుటుంబస్తులను తీసుకురండి, మీ స్నేహితులను తీసుకురండి, ఇతరులకి ఈ సమాచారాన్ని తెలియపరచండి. గొప్ప స్వస్థతలు విడుదల జరగనున్నాయి. దేవుడు నాకు బయలుపరిచాడు. ఎంతోమంది స్వస్థత పొందుకుంటారని దేవుడు నాకు బయలుపరుస్తున్నారు. ఎంతోమంది సాతాను తంత్రాల చేత, మంత్ర తంత్ర శక్తుల చేత పీడింపబడుతున్న వారందరూ విడుదల పొందుతారని ప్రభు ప్రత్యేకంగా నాకు తెలియపరిచారు. కాబట్టి మీరు రండి, మీతో పాటు ఇతరులను కూడా తీసుకురండి. మీరు దీవించబడండి, మీతో పాటు వాళ్ళు కూడా దీవించబడతారని నేను ఒక సేవకునిగా ఆశిస్తున్నాను. కాబట్టి తప్పక రండి, ఈ సమాచారాన్ని ఇతరులకు కూడా అందించండి. పిల్లలు లేని వారు, ప్రత్యేకంగా పిల్లలు లేని వారు పిల్లల కొరకు ప్రార్థిస్తున్నారా? అయితే ఇదే సరైన స్థలము మీ కొరకు. రండి, ఖచ్చితంగా రండి. పిల్లలు లేని వారు కానీ, స్వస్థత గురించి ఎదురు చూస్తున్నవారు, విడుదల గురించి ఎదురు చూస్తున్నవారు, మీ కొరకే ఈ స్వస్థత కూడిగా మేము నిర్వహించి ఉన్నాం. కాబట్టి మీరు రండి, దేవుని దీవెనలు, దేవుని ఆశీస్సులు పొందండి. God bless you all.